సభకు నమస్కారం అండి. ఇక్కడ వేదికను అలంకరించిన జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ, మాకు మిత్రుడు, సోదర సమానుడు నాగబాబు గారికి, తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాస్ గారికి, తిరుపతి జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్, డాక్టర్ హరిప్రసాద్ గారికి, వేదికలు అలంకరించిన మా తోటి జన సైనికులు, వీర మహిళలు, అలాగే నా ముందున్న వీర మహిళలు, జన సైనికులు, జనసేన కార్యకర్తలు, అలాగే తెలుగుదేశం భాజపా కార్యకర్తలు, మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, మీరందరూ నాగబాబు గారు మాటలు చెప్తే వినడానికి ఉన్నారు. సో రెండే రెండు నిమిషాలు మాట్లాడతానండి. పుంగనూరు అని వినిపింగానే ఆ మాటకు ఒకప్పుడు చాలా మంచి పేరు ఉండేది. పుంగనూరు ఆవులు, పుంగనూరు ఆవులతో స్వామివారికి దానికే సేవ చేస్తారు, స్వామివారు పుంగనూరు ఆవుల నుంచి వచ్చే పాలతోనే సేవ చేస్తారు అని మాకు ఒక చిన్నప్పటి నుంచి చెప్తుంటే పుంగనూరు అంటే ఒక మంచి ఇది ఉండేది మాకు అభిప్రాయం. అలాగే పుంగనూరు అంటే పరశురాముల ఏరియా, పరశురాముల వారిది, ఇక్కడ పౌరుషం బాగుంటుంది అని చెప్పి అది కూడా విన్నది మేము చిన్నప్పుడు. అటువంటి పుంగనూరులో దుర్మార్గులు 2 దశాబ్దాలుగా రాజ్యం ఏలుతున్నారు. ఇక్కడ ఏమి జరిగినా వాళ్ళ కనుసన్నల్లోనే జరగాల. ఇందాక మా డాక్టర్ గారు చెప్పారు, పాలు అమ్ముకుంటే మేము చెప్పిన రేటు అమ్ముకోవాలా, పళ్ళు అమ్ముకుంటే మాకే అమ్మాలా, మేము చెప్పిన రేటుకే అమ్మాలా, ఏమి చేసినా మా దీంట్లోనే ఉండాలా. మీరు కష్టపడి సంపాదించుకొని సాయంత్రం అయ్యి మేము మందు తాగుతా ఉంటే మేము చెప్పిన బ్రాండే తాగాల, మేము చెప్పిన బ్రాండు తాగి బాగలేదంటే చంపేస్తాం. ఇవన్నీ మాకు గుర్తున్నాయి. మీరు ఒక అమాయక ప్రాణిని మీరు అమ్మే ఈ చీప్ లిక్కర్ బాగలేదు అని చెప్పినందుకు ఒక్క 24 గంటల్లోనే అతన్ని ఏ విధంగా ప్రాణం తీసుకున్నారో మాకు గుర్తు, మేము మర్చిపోలేదు, మేమంతా గుర్తు పెట్టుకున్నాం. ఆగస్టు 3వ తారీఖు 2024 చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వస్తే చంద్రబాబు నాయుడు గారి మీదే అటాక్ చేసి ఆయన్ని మేము మీటింగ్ పెట్టాను, ఈ పుంగనూరు మా ఇష్ట ప్రకారం జరగాల్సిందే అని చెప్పి వాళ్లకున్న డబ్బు అధికార మదంతో ప్రవర్తించి ఇవాళ పుంగనూరుని మా చెప్పులతో పెట్టుకుంటాం అని చెప్పి ఇంకా ఆలోచన విధానం ఏదైతే ఉందో ఆ ఆలోచన విధాన్ని వ్యతిరేకించడానికి ఇవాళ ఇక్కడికి వచ్చాం.
ఇవాళ పుంగనూరులో మీ ఆటలిక సాగవు. మీ యొక్క మీరు చేసిన దురాఘాతాలంతా బయటకు వస్తున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీ చిట్టా బయటకు వస్తున్నది. ప్రతి ఒక్కటి కూడా మీరు చేసిన ప్రతి ఒక్కదానికి వడ్డీతో కూడా చెల్లిస్తారు. ఇక్కడ ప్రజలు ఇంకా మీ యొక్క ఆగడాల్ని సహించరు. ఇక్కడ నాయకులు మిమ్మల్ని తిరగబడుతున్నారు. అసలు పౌరుషం ఏందో చూపించి మిమ్మల్ని గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గంలో అడుగు పెట్టనీయకుండా చేశారు. మిమ్మల్ని మర్చిపోకండి. సో ఇవన్నీ కూడా మేము పుంగనూరుకి వాళ్ళు దేనికి వచ్చామంటే మిమ్మల్ని అందరినీ కూడా మేము ఉన్నాం, జనసేన పార్టీ మీతో పాటు మమేకమై మీతో పాటు మేము ఉండి ధైర్యం చెప్పి ఇక్కడ మంచి నాయకులు వస్తున్నారు. ఏమి లేనప్పుడు వాళ్ళ అధికారం చెలాయిస్తున్నప్పుడు వాళ్ళు మొత్తం అధికారాన్ని ధనాన్ని వాళ్ళ కబంధ హస్తాల్లో పెట్టుకున్నప్పుడు అప్పుడు కూడా మా జనసేన నాయకులు ఇక్కడ చేరి వాళ్ళతో పొట్లాడారు. అటు అంత మీ చేత అధికారం ఉన్నప్పుడే మీతో కొట్లాడి ధైర్యంగా నిలిచిన జన సైనికులు ఇవాళ మిమ్మల్ని వదులుతారా? మాకు ఇప్పుడు మాతో పాటు ఇంకా పెరిగింది. మాతో మా పాత నాయకులు వాళ్ళతో పాటు వేణుగోపాల్ రెడ్డి కూడా వచ్చారు. అందరూ కూడా కలిసి జనసేనని ఇక్కడ చాలా పటిష్టం చేయడానికి ప్రతి ఒక్క రోజు కంకణం కట్టుకొని ఊరు ఊరు వాడ వాడ పంచాయతీ పంచాయతీ మీ ఊస లేకుండా చేస్తున్నారు. దాన్ని మేము మా తరఫున చేయూతడానికి పవన్ కళ్యాణ్ గారు పెద్దలు మీరందరూ కూడా పోయి పుంగనూరు ప్రజలకు చెప్పండి, మేము మీకు తోడుగా ఉంటాము. మన జనసేన పార్టీ మీకు ప్రతి ఒక్క రోజు అడుగులో అడుగేసి మీతో తోడుంటుంది అని చెప్పి స్వయాన వాళ్ళ అన్నగారైన నాగబాబు గారిని ఇక్కడ మీ అందరికీ ధైర్యం చెప్పడానికి, మీలో బాగా ఉత్తేజం నింపడానికి పంపించారు. సో మీరందరూ కూడా నాగబాబు గారు చెప్పే మాటలు వినండి ధైర్యంగా. ఇక మీదట ఈ దౌర్జన్యాలు, ఈ దోపిడీలు వీటికంతా కూడా ఎదురు తిరిగి ఇంకా సాగనివ్వము. ఈ విధంగా ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, డిప్యూటీ సీఎంగా మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవి ఇంకా జరగవు, జరగడానికి వీల్లేదు అని చెప్పి మీరందరూ కూడా కంకణం కట్టుకొని రేపటి నుంచి కూడా, ఇవాళ నుంచి కూడా పుంగనూరులో ఒక నూతన రాజకీయ ఒరవడికి మనము తెరతీస్తామని చెప్పి రేపటి నుంచి మీరందరూ కూడా ఈ ఏదైతే దౌర్జన్య రాజకీయం చేశారో వాళ్ళని ఊరు ఊరా వాడవాడ వాళ్ళని తిప్పి కొడతా మీరు కొత్త స్ఫూర్తితో నింపుతూ మీరందరూ కూడా ముందరకు నడవాలని చెప్పి పుంగనూరుని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి అన్ని మా జనసేన పార్టీ నాయకులు వాళ్ళు ప్రణాళికలతో ముందరకు వస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో అన్ని మంచి జరిగేటట్టు చేస్తామని చెప్పి ఈ మీరు ఎవరైతే ఎవరి మాటలైతే వినడానికి మీరంతా కాచుకున్నారో ఆ నాగబాబు గారి కోసం కాచుకున్నారు కాబట్టి నాగబాబు గారిని మాట్లాడమని కోరుకుంటూ thank you very much అండి.